ఫ్రెండ్స్, మన ముందు ఉన్నారు ఇప్పుడు పూనేం కృష్ణ గారు. వీరికి మొట్టమొదటిసారిగా మన ఆదివాసి వేదిక ఛానల్ నుంచి ఆర్థిక సహాయం మన ఆదివాసి వేదిక ఛానల్ ద్వారా నుంచి కల్పించబడాలని, అలాగే మీరు కూడా ఇందులోని భాగస్వాములు కావాలని నా యొక్క మనవి.
పూనేం కృష్ణ అనే మన సోదరుడికి ఈరోజు ఒక చిన్న ఆర్థిక భరోసా అవసరమైంది. మనందరి చేతుల్లో పెద్ద సంపద ఉండకపోవచ్చు, కాని మనసు పెద్దదిగా ఉంటే చాలు. ఆదివాసీ వేదిక అనే ఈ వేదిక యూట్యూబ్ ఛానల్ మాత్రమే కాదు, ఇదొక కుటుంబం. ఈ కుటుంబంలో ఎవరికైనా కష్టం వస్తే చూస్తూ ఊరుకునేవారు మనం కాదు. ఇదొక కుటుంబం. నా వంతుగా నేను ముందుకు వచ్చాను. మీరు కూడా భాగస్వామ్యులు కావాలని నా మనవి. మీకు తోచినంత, మీ హృదయం చెప్పినంత స్క్రీన్పై కనిపిస్తున్న ఫోన్ నంబర్కు సహాయం చేయగలరు. మనమంతా కలిసి ఒక కుటుంబాన్ని ఆదుకుంటే అది సహాయం కాదు, మన బాధ్యత. ఆదివాసీ వేదిక, మన గొంతు, మన బలం, మన కుటుంబం.
హాయ్ గైస్, Adivasi Vedika ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక అంటే మంచి పని చేద్దామనే ఆలోచనతోని మనం ఈరోజు మన ఆదివాసి వేదిక ఛానల్లోని ఈరోజు ఒక వ్యక్తిని పరిచయం చేయడం జరుగుతుంది. అతను Bhadradri Kothagudem జిల్లా Mulakalapalli మండలం Thimmampeta గ్రామ పంచాయతీ రాజనగర్ కాలనీ గ్రామంలోని నివసిస్తున్న పూనేం కృష్ణ అనే వ్యక్తిని మనం ఈరోజు వారి యొక్క జీవిత చరిత్రను మనము ఈ వీడియో ద్వారా తెలియజేస్తాము. ప్రతి ఒక్కరూ తప్పకుండా చూడండి. అలాగే ఐఫ్ అనే ఆప్షన్ మనకి సబ్స్క్రైబ్ కింద బటన్లో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఐఫ్ అనే ఆప్షన్ని క్లిక్ చేస్తే చాలా మందికి ఈ వీడియో అనేది చేరవేయడం జరుగుతుంది. ఎందుకంటే వారి కష్టాలు ఎన్ని అనుభవించారు, మన ఇప్పటికి కూడా వారు అనుభవించే బాధల్ని మనకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఆదివాసి వేదిక ఛానల్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, మన ముందు ఉన్నారు పూనేం కృష్ణ గారు.
నేను ఒక మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతంలో నివసిస్తున్న పూనేం కృష్ణ అనే వ్యక్తిని. కానీ ఏ ప్రభుత్వం కూడా నాకు ఏ సహాయము లేదు. నా వయసు వచ్చి 75 సంవత్సరాలు వచ్చింది. కానీ ఇప్పటికీ కూడా ఏదో ఆ పాతగుడ్డ సాతగుడ్డ కుట్టుకుంటూ బతుకుతున్నాను. నా జీవితమే అది అవుతుంది. కానీ ఈ ప్రభుత్వం ద్వారాగా కాదు, మీ ద్వారా కానీ కనీసం ఏదైనా సహాయపడతారని చెప్పి ఆశిస్తున్నానండి. అయితే ఇప్పుడు ఏ ప్రభుత్వం ఏ సహాయం పడకపోయినా కానీ ఈ ఆదివాసీ నుంచి మామూలుగా మీ ఛానల్ ద్వారాగా ఏదన్నా మీ దయొచ్చినంత సహాయపడతారని చెప్పి ఆశిస్తూ ఏంటి నా బాధల్ని మేము చెప్పుకుంటున్నానండి. అయితే వయసు మించిన తర్వాత వృద్ధాప్యం వచ్చేటప్పుడు కూడా ఇంకా కష్టపడి బ్రతకడం అనేది చేతకాటం లేదు. ఎవరూ ఏ ప్రభుత్వం కూడా నాకు ఏ సహాయపడలేదు. కాకపోతే కనీసం ఈ ఛానల్ గురించి విన్నాను కాబట్టి మీ అందరికీ తలా కొద్దిగా సహాయపడినా కానీ నా జీవితం ఒడ్డెక్కుతుందని చెప్పి ఆశిస్తున్నానండి.
ఆదివాసీ ఛానల్ ద్వారాగా తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఆదివాసీ ఛానల్ ద్వారాగా నా ఒక్కడికే సహాయం పొందడం నాకు ఇది కాదండి. నాలాంటి వారు ఎంతోమంది అనేకులు ఉన్నారు ఇక్కడ. ఎవరికి వారికి కనీసం టయానికి తినటానికి భోజనం పెట్టలేనటువంటి పద్ధతులు ఉన్నాయి ఇక్కడ. కానీ ఎవరైనా సరే సహాయపడతారని ఆశిస్తూ ఎంతో కాలం బట్టి ఎదురు చూస్తున్నాం. మీ ఛానల్ ద్వారా తెలిసిన కాడ నుంచి మీ ఛానల్కి తెలియజేయాలని చెప్పి నేను కోరుకున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పటిదాకా మనకి పూనేం కృష్ణ గారు చెప్పిన సమాధానాలు, అలాగే వారి యొక్క జీవిత భాగ్యస్వామ్యంలోని ఏ విధంగా జరిగింది అనేది మనకి చెప్పడం జరిగింది. కావున వారికి మన ఛానల్లోని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబర్స్ అలాగే వ్యూవర్స్ కూడా వారి యొక్క తోచిన ఆర్థిక సాయాన్ని చేయగలరని కోరుకుంటున్నాను. స్క్రీన్ మీద నా యొక్క నెంబరు మీకు ఫోన్పే రూపంలో ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే వారికి ఫోన్పేలోని ఆర్థిక సహాయం చేస్తారో వారికి తప్పకుండా మనము ఆర్థికంగా వారికి హెల్ప్ చేసినట్టు మనము ఉంటుంది. కాబట్టి ఈ ఆదివాసి వేదిక ఛానల్లోని ఈ మొట్టమొదటి మనము చేస్తున్న ప్రోగ్రాం కావున ప్రతి ఒక్కరూ వారికి ఆర్థికంగా సహాయం చేయగలరని కోరుకుంటున్నాను. జై ఆదివాసి.